ఈ రోజు నుంచే ఉద్యోగులకు ప్రత్యేక ఫేషియల్ అటెండెన్స్. అవును, మనం telangana లో చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఫేషియల్ అటెండెన్స్ అయితే ఈ రోజు నుంచి అయిపోతుంది. నేటి నుంచి అమలుకు సిఎస్ ఆదేశాలు. రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానం అమల్లోకి అయితే రానుంది. సచివాలయ అధికారులు, ఉద్యోగులతో పాటు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఈ రోజు నుంచి అటెండెన్స్ ఫేషియల్ రికగ్నిషన్ విధానంలో నమోదు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు ఆదేశాలు జారీ చేశారు. సచివాలయం అన్ని శాఖల కార్యదర్శులకు లేఖలైతే రాశారు. సచివాలయ హాజరు విధానంలో ఖచ్చితత్వం, సమర్థత, భద్రతను పెంపొందించడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. సచివాలయ ప్రవేశాల ద్వారా ఏర్పాటు చేసిన ద్వారాల వద్ద ఏర్పాటు చేసిన ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ యంత్రాలు ముందు కొన్ని క్షణాల పాటు ఉద్యోగులు నిలబడితే వారి ముఖ కవలికను గుర్తించి హాజరు నమోదు చేస్తాయి. ఉద్యోగులు, అధికారులు అందరి వివరాలు కూడా ఇప్పటికే ఈ యంత్రాలను రికార్డ్ చేశారు. సచివాలయంలోకి ప్రవేశించే సమయంలో, విధులు ముగించుకుని వెళ్ళే సమయంలో అటెండెన్స్ను నమోదు చేయాల్సి ఉంటుంది. ప్రారంభంలో సాంకేతిక సమస్యలు వస్తే అవకాశం ఉండటంలో వరకు శనివారం వరకు ఫిజికల్ అటెండెన్స్ విధానాన్ని సైతం కొనసాగించే అవకాశం అయితే ఉంది. త్వరలో జిల్లా, మండల అధికారుల ఆ కార్యాలయాల్లో కూడా సైతం మొత్తం అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు బయోమెట్రిక్ అటెండెన్స్ విధానం అమలు చేయాలని సచివాలయం నుంచి ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోని రాష్ట్రంలో ఉద్యోగులందరికీ కూడా ఈ ఫేషియల్ అటెండెన్స్ అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.